అండి పప్పు చేస్తున్నాను ఈరోజు. పప్పు అంటే కొంచెము పెసరపప్పు, కొంచెము కందిపప్పు అండి. ఓకే, 150 గ్రాములు తీసుకున్నాను రెండు కలిపి. ఓకే, ఇది పాయలాకు అండి, పాయలాకు పప్పు చేస్తున్నాను నేను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది పాయలాకు అనుకుంటున్నాను, నాకు కరెక్ట్గా తెలియదు పేరు. ఓకే, ఇది వచ్చేసి ఒక 2 కట్టలు తీసుకున్నానండి నేను. ఇదొక కట్ట, ఇదొక కట్ట, 2 తీసుకున్నాను. 2 ఆనియన్స్ తీసుకున్నా, ఒక 20 వరకు తెల్లగడ్డలు తీసుకున్నాను, 20-25 వరకు ఉంటాయి. ఓకే, కొంచెం చింతపండు తీసుకున్నాను. కొంచెం చింతపండు అండి, మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. తర్వాత ఒక 3 టమాటోలు తీసుకున్నాను, 2 పెద్దవి, ఒకటి మీడియం సైజు. ఓకే, ఒక 20 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. మనం కారం ఎంత తినగలుగుతామో అంతండి. తిరగవాతకు వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్ తీసుకున్నానండి నేను 2, చాలా బాగుంటుంది అందుకని చెప్పేసి. ఓకే, ఇప్పుడు మనం పప్పు ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకొని తర్వాత చేసుకుందాం, బాగుంటుంది. ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే అండి, ఫ్రై చేస్తాం ఇప్పుడు పప్పు. ఓకే అండి, నేను పప్పు అయితే లైట్గా ఫ్రై చేస్తాను చూడండి. ఈ మాత్రం సరిపోద్దండి, మనకు మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కాసేపు ఇవి నానబెట్టేసుకుందాము. ఓకే అండి, మనం పప్పు 4-5 సార్లు క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడు అన్నీ కట్ చేసి పెట్టానండి. ఫస్ట్ టమాటో వేసుకుందాము. 3 టమాటోలు నేను ఇలా కట్ చేసి పెట్టానండి. తర్వాత కొత్తిమీర కొంచెం, తర్వాత పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టాను. ఓకే చూడండి, తెల్లగడ్డలు వచ్చేసి ఒక 6-7 వేస్తున్నాను, ఇలాగే వేస్తున్నా. ఆనియన్స్ వచ్చి సన్నగా పొడుగ్గా కట్ చేశాను, ఇవి కూడా వేస్తున్నాను. తర్వాత ఒక ఆనియన్ మట్ట పసుపు వేసుకున్నానండి. అలాగే సాల్ట్ కూడా ఇప్పుడే వేసేస్తాము. చింతపండు అండ్ ఆకు రెండు వచ్చేసి మనకు పప్పు కుక్ అయిన తర్వాత వేస్తున్నామండి. ఒక హాఫ్ స్పూన్ వచ్చి సాల్ట్. ఓకే, ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఎందుకంటే పొంగకన్నా ఉంటుంది. ఓకే అండి, అలాగే క్యాప్ పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకుందామండి. కొంచెం మిక్స్ చేసుకొని ఒక 4 సిటీలు వస్తే సరిపోద్దండి, పప్పు నీట్గా కుక్ అయిపోద్ది. ఆ లోపల మనం ఏం చేస్తాము, ఆకు క్లీన్ చేసేసుకుందాం. ఫస్ట్ మనకి కింద పక్క ఏమన్నా పండు బారిన ఆకు కానీ లేదంటే చెడిపోయిన ఆకు కానీ ఉంటే దాని కింద ఇట్లా క్లీన్ చేసేసి తర్వాత మనం ఇక్కడ తీసుకొని ఇలాగా లాగేసుకుంటే వచ్చేస్తుందండి. ఫాస్ట్గా అయిపోద్ది క్లీనింగ్ కూడా, టైం ఏం తీసుకోదు. పప్పు అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఓకే అండి, మనకు పప్పు కుక్ అయిపోయింది, చూస్తాము.
70% కుక్ అయిందండి. ఇప్పుడు మనము ఆకు వేసుకుందాము. ఆకు వేసి జస్ట్ ఒక్క సెట్ వచ్చి సరిపోద్దండి. చూడండి, నీట్గా 4-5 సార్లు కడిగి పెట్టానండి ఆకు. చింతపండు కూడా ఇప్పుడే వేస్తున్నాను. వేసి అంతా మనం మిక్స్ చేసి జస్ట్ ఒక్క సిటీ వస్తే సరిపోద్దండి. ఒక్క సిటీ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి ఇనిపేసి తర్వాత వేసేసుకుందాం, సరిపోద్ది. ఉప్పు కారం అంతా సరిపోయిందండి. ఓకే, జస్ట్ ఒక్క సిటీ వస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఓకే అండి, తిప్పేస్తాం ఇంక పప్పు. చూడండి, సరిపోద్దండి, ఒక్క సిటీ వస్తే సరిపోద్ది. ఓకే అయిపోయింది. ఇప్పుడు ఇనిపేసి తర్వాత వేసేసుకుందాం. ఓకే అండి, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కింది. కొంచెం శనగపప్పు, తర్వాత కొంచెం ఉద్దిపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతిపిండి అండి, ఆవాలు కొంచెం వేసుకుందామండి. ఇవన్నీ మనకు కొంచెం ఫ్రై అవుతే ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసుకుందాము. 4 వేస్తున్నామండి. అలాగే తెల్లగడ్డలు, ఆనియన్స్, ఇది మనకు కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం ఇంగువ కూడా వేసుకుందామండి. అంతా మంచిగా మిక్స్ చేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం తిరుగుబాతులోనే. కరివేపాకు, అలాగే స్ప్రింగ్ ఆనియన్ అండి, ఇవి కూడా వేసేసుకుందాం. ఓకే అండి, తిరువాత అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం పప్పు వేసుకుందాం. ఓకే, చాలండి, మనం వాటర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, సరిపోతుంది. చూడండి, ఈ మాత్రం ఉంటే చాలండి. మరీ పలసగా ఉన్నా కూడా బాగోదు, మరీ తిక్కుగా ఉన్నా కూడా పప్పు అనేది చాలా ఇదిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర ఉంది కదండి, ఆ కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తాము, సరిపోద్దండి. ఓకే అండి, మన టేస్టీ పప్పు సింపుల్గా రెడీ అయిపోయిందండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much. Okay, bye bye అండి.